Doctor Krishan Chandra చెప్పిన దాని ప్రకారంగా ప్రతిదీ కూడా పది లీటర్ల చొప్పున తీసుకొని అన్నీ కూడా ప్రతిదీ ఐదు లీటర్ల చొప్పున కలెక్ట్ చేశాము. అంటే ఇరవై లీటర్ల క్యాన్లు కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. O W D C, N W D C, Kavach, TRICHO, N P K, BEAUVERIA. నమస్తే, నేను Padala Goutham. డాక్టర్ కిషన్ చంద్ర గారి ప్రోడక్ట్స్ గురించి కొంత సమాచారం ఇప్పుడు ఇవ్వదలుచుకున్నాను. డాక్టర్ కిషన్ చంద్ర గారు చనిపోవడం మన రైతులందరికీ కూడా తీరని లోటు. వారు రైతు లోకానికి ఎంతో సాయం చేశారు. వారు కనిపెట్టిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన దేశం మొత్తంగానే కాకుండా పలు దేశాలలో కూడా రైతులు వాడి లాభం పొందుతున్నారు. వారు చివరగా BEAUVERIA ఫంగిసైడ్ ఒకటి తయారు చేసి రైతు లోకానికి అందించడం జరిగింది. తర్వాత ప్యాడీ స్పెషల్ కూడా అది ప్రాసెస్ చేసి విడుదల కాకముందే వారు స్వర్గస్థులైనారు. అయితే డాక్టర్ గారు పదే పదే చెప్పేది తన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒకే దగ్గర మల్టిప్లై చేసి వాడుకోవచ్చని చెప్పారు. అయితే దానికి వివరంగా నేను ఇప్పుడు రైతు సోదరులకు తెలుపుతున్నాను. ఎందుకంటే నన్ను కూడా పదే పదే అడగడం జరుగుతూ ఉన్నది, కామెంట్స్ రూపకంగా కూడా అడుగుతూ ఉన్నారు, ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒకే దగ్గర మనం మల్టిప్లై చేసుకొని వాడుకోవచ్చా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి మీకు కొంత వివరణ ఇవ్వదలుచుకున్నాను. డాక్టర్ గారి products original waste decomposer O W D C, N W D C, new waste decomposer, దాన్నే కవచ్ అని కూడా అంటారు. తర్వాత గాఢ గోమూత్రు, TRICHO, VAM, BEAUVERIA, NPK ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇందులో మన గాఢ గోమూత్ర అనేది మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోలేము, అది సింగిల్ యూజ్గా మాత్రమే పనిచేస్తుంది. తర్వాత కచరా మిత్ర కూడా సింగిల్ యూజ్గానే పనిచేస్తుంది. O W D C, N W D C, N P K, VAM, TRICHO, BEAUVERIA ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనం మల్టిప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా తయారు చేసుకునే విధానం సింపులే. అందులో మనకంటే స్టార్టింగ్లో రెండు కేజీల బెల్లం కలిపేది, కానీ ఇప్పుడు దాన్ని అంటే వాళ్ళు వంద లీటర్లకే కుదింపు చేశారు. అంటే మనం వంద లీటరు ముందుగా ఎప్పుడు ఏ ద్రావణం చేసుకోవాలనుకున్నా కూడా వంద లీటర్ నీళ్ళు తీసుకోండి. అది ప్లాస్టిక్ డ్రమ్మే కావాలి. అది కలపడానికి మనకు ప్లాస్టిక్ పైపు లేదా కర్ర మాత్రమే వాడండి, ఇనుపై ఏది కూడా వాడరాదు. ముందుగా వంద లీటర్ నీళ్ళు తీసుకొని అందులో ఒక కేజీ బెల్లం కలపాలి. ఆ బెల్లం కూడా ఏంటంటే మామూలుగా అట్లే గడ్డలు గడ్డలు వేస్తున్నారు, ఆ విధంగా కాకుండా దాన్ని మెత్తగా దంచి పానకం లాగా పానకం లాగా కలుపుకొని ఆ నీళ్ళలో కలపాలి. తర్వాత ఈ కల్చర్స్ ఏవైతే బాటిల్స్లో వస్తున్నాయో, తర్వాత అంటే ఈ మధ్యన అన్ని కవర్లో పౌడర్ రూపకంగా వస్తున్నాయి, వీటిని అందులో కలుపుకోవాలి. మనం కలుపుకున్నాక వారం రోజుల్లో ఈ కల్చర్స్ అనేటివి తయారైతే వారం నుంచి పది రోజుల సమయం తీసుకుంటుంది వాతావరణం బట్టి. ఒకవేళ ఫాస్ట్గా కావాలి అనుకుంటే మాత్రం మనం అక్వేరియంలో ఉండే పంప్స్ కనుక పెట్టుకుంటే దాని ద్వారా త్వరగా అంటే ఒక నాలుగు రోజుల్లో మనకు ఈ మదర్ కల్చర్స్ తయారవుతున్నాయి. ముందుగా ఈ మదర్ కల్చర్ తయారైన తర్వాత ఫ్రెష్గా అందులో నుంచి ఒక ఐదు లీటరు లేదా పది లీటరు లేదా ఇరవై లీటర్ can తీసుకొని ఆ క్యాన్లో ఫస్ట్ తీసుకో తయారైన మదర్ కల్చర్ బాగా కలపండి. కలిపిన తర్వాత అందులోకి వెళ్ళి మదర్ కల్చర్ తీసి ఈ మన క్యాన్లలో నింపుకోవాలి. ఈ నింపుకున్న క్యాన్లను విడిగా అంటే మనం స్టోర్ చేసుకోవాలి, నీడ ఉన్న ప్రదేశంలోనే స్టోర్ చేయాలి. దీన్ని వన్ ఇయర్ పైనైనా స్టోర్ చేసుకోవచ్చు. కానీ స్టోర్ చేసుకున్న తర్వాత నెలకు ఒకసారి అందులో కనీసం యాభై నుంచి వంద గ్రామ్ బెల్లం నీళ్ళల్లో అంటే పౌడర్ చేసి అందులో కలపాల్సి ఉంటుంది. ఎందుకంటే అందులో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి దానికి ఆహారంగా ఇది మధ్య మధ్యలో మీరు వేసినట్టయితే బాగుంటుంది. తర్వాత ఈ వంద లీటర్ మనం మల్టిప్లై చేస్తాం కదా, ఇందులోకి వెళ్ళి పది లీటరా ఇరవై లీటర్ పక్కన పెడతాం కాబట్టి ఎనభై లీటరు ద్రావణం ఉంటుంది. ఎనభై లీటర్లలో మనం ఒక డెబ్బై లీటర్ వాడుకున్నాం అనుకోండి, పది లీటర్ ఉంటుంది. ఈ పది లీటర్కు నూట తొంభై లీటర్ నీళ్లు కలిపి మళ్ళీ మల్టిప్లై చేసినట్టయితే మనకు రెండు వందల లీటర్ల ద్రావణం తయారవుతుంది. ఇట్లా మనం డాక్టర్ గారి products waste deca new waste decomposer కానీ, Original Waste Decomposer కానీ, VAM కానీ, TRICHO కానీ, NPK కానీ ఇలా తయారైన ద్రావణాలు అన్నీ విడివిడిగానే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కూడా మదర్ కల్చర్ దాన్ని కలెక్ట్ చేసుకొని అంటే విడివిడిగానే మనం క్యాన్లలో నిల్వ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా స్ప్రే చేసేటప్పుడు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అయితే దీన్ని ఒకేసారి కూడా మల్టిప్లై చేయొచ్చా అని చెప్పి రైతు సోదరులు చాలామంది అడిగారు. డాక్టర్ గారు కూడా దీనికి వివరణ ఇవ్వడం జరిగింది. అంటే మనం తయారు చేసుకోవడం విడివిడిగా తయారు చేసుకోవాలి. అందులోకి వెళ్ళి ప్రత్యేకించి మదర్ కల్చర్గా ఐదు నుంచి ఇరవై లీటర్లు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మిగిలిన ద్రావణంలో వాడుకోగా మిగిలింది మల్టిప్లై చేసుకుంటాం కదా, ఇందులోకి వెళ్ళి ప్రతిదీ ఒక పది లీటర్లు తీసుకొని రెండు వందల డ్రమ్ముల నీళ్ళల్లో దీన్ని కలుపుకోవాలి. అంటే మనకు ఐదు రకాలు ఉంటాయి. ఒకటి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు, రెండు New Waste Decomposer, మూడు VAM, నాలుగు TRICHO, ఐదు NPK. ఈ మధ్యన BEAUVERIA వచ్చింది. ఇది అంటే మొత్తం ఆరు రకాలు అవుతుంది. ఆరు కూడా అన్ని పది పది లీటర్లు ఒకటే డ్రమ్లో పోయండి. ఆ డ్రమ్ము నిండా నీళ్ళు నింపుకోవచ్చు. నింపుకున్న తర్వాత అది వాడుకున్న తర్వాత అడుక్కు ఒక పది లీటర్లు అన్న దాన్ని మిగల్చాలి. పది నుంచి ఇరవై లీటర్లు ఆపండి. ఆపి మళ్ళీ తిరిగి తయారు చేసుకోవడానికి రెండు కేజీల బెల్లం కలిపి మళ్ళీ నీళ్లు ఫుల్గా నింపండి. మళ్ళీ మీకు ఒక వారం రోజుల్లో అది తయారవుతుంది. అయితే ఈ మాదిరిగా మల్టిప్లై చేసుకోవడం అనేది ఒక ఐదు సార్లు మాత్రమే చేసుకోవాలని డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే అది లోపల బ్యాక్టీరియా అనేది వీటికి పోటీ ఏర్పడుతుంది, కొన్ని ఎక్కువ తయారవుతుంది, కొన్ని మైక్రోబ్స్ తక్కువ తయారవుతాయి. కాబట్టి దీన్ని ఒక నాలుగు లేదా ఐదు సార్లు మల్టిప్లై చేసుకొని వాడి తిరిగి మనం మదర్ కల్చర్ రూపకంగా ఏదైతే పక్కన పెట్టామో అందులోకి వెళ్ళి మళ్ళీ పది పది లీటర్లు తీసుకొని అన్నీ కూడా మళ్ళీ విడివిడిగా తయారు చేసుకోవాలి. విడివిడిగా తయారు చేసుకొని మొదటిసారి తయారైన ద్రావణాన్ని తీసి మళ్ళీ మదర్ కల్చర్గా మళ్ళీ బ్యా క్యాన్లలో నింపి ప్రిజర్వ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన మిగిలిన ద్రావణాన్ని ఇదే విధంగా మల్టిప్లై చేస్తూ ఒక నాలుగు లేదా ఐదు సార్లు దీన్ని మనం పంట చేలకు వాడుకోవచ్చు. ఇలా మనం ఎన్ని సంవత్సరాలైనా కూడా దీన్ని వాడుకుంటూ వెళ్ళచ్చు. ఇందులో కొన్నింటికి ఆలుగడ్డ అంటే పొటాటో కలపాల్సి ఉంటుంది, కొన్నింటికి వేస్ట్ VAM తయారు చేసేటప్పుడు దానికి ఒరిజినల్ Waste Decomposer లిక్విడ్ కలపాలి. TRICHO కానీ BEAUVERIA కానీ తయారు చేసేటప్పుడు దానికి బెల్లంతో పాటుగా ఒక కిలో పొటాటో అంటే ఆలుగడ్డ కలపాల్సి ఉంటుంది. లేదంటే గంజి ద్రావణం అయినా కలుపుకొని తయారు చేసుకోవచ్చు. తర్వాత ఈ TRICHO అనేది సంవత్సరానికి ఒకసారి అందులో ఆలుగడ్డ కలపాల్సి ఉంటుంది. అంటే ఈ ఆలుగడ్డలు ఏంటంటే బాగా మెత్తగా ఉడకబెట్టేసి దాన్ని పిసికి, అంటే చల్లారిన తర్వాత బాగా పిసకాలి, మెత్తగా పిసికి దీన్ని ఈ పిసికిన ద్రావణాన్ని ట్రైకోలా కలుపుకోవాలి. కలుపుకున్నట్టయితే మనకు బ్యాక్టీరియా అనేది బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి మనం ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి అయినా కూడా చేసుకున్నట్లయితే మనకు ఈ బ్యాక్టీరియా కల్చర్స్ అనేవి సజీవంగా ఉంటాయి. రైతులకు తక్కువ ధరలో ఇది వాడుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే రసాయనాలు వాడుతూ ఉన్నారు రైతు సోదరులు. కీటకాల నియంత్రణ కొరకు ఎన్నో రకాల మందులు ప్రతి మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు. దాని బదులుగా ఇలాంటివి వాడుకున్నట్టయితే బాగుంటుంది. ముఖ్యంగా మెటారైజము, BEAUVERIA, వటిసిలియం ఇది కనుక రెగ్యులర్గా మనం ప్రతి వారం కనుక స్ప్రే చేసినట్లయితే పంట చేలల్లో వచ్చే పురుగులు అంటే క్రిమి కీటకాలు, పెస్టు, దోమ ఇలాంటివన్నీ కూడా ఈ రసం పీల్చే పురుగులు, ఈ పిండి నల్లి ఇలాంటివన్నీ కూడా మనకు దాదాపు ఎనభై శాతం కంట్రోల్ అవుతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ జీవన ఎరువులు, జీవన పురుగు మందులు వాడి పంట చేలను కాపాడుకోవాలి, ఖర్చులు తగ్గించుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి కొన్ని అంటే ఇది తయారు చేసే విధానం, నిల్వ చేసుకునే విధానం గురించి మీకు వీడియో కూడా చూపెడతాను. రైతు సోదరులు ఇది చూడండి. తర్వాత ఇప్పటివరకు అయితే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఆ రైతు సోదరులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. చాలామంది రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేయకుండానే ఆ వీడియో చూడడం జరుగుతుంది. నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. ధన్యవాదాలు. మీకు ఇప్పుడు వీడియో చూపెడతాను, ఆ వీడియోలు చూడండి. వీడియో చివరి వరకు కూడా చూడండి. ఇందులో ఎలా తయారు చేస్తున్నాము, ఎలా నిల్వ చేసుకుంటున్నాము అని కూడా క్లియర్గా చూపించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపకంగా పెట్టండి, నేను మీకు అందులో సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఫోన్ ద్వారా నన్ను ఎవరన్నా కాంటాక్ట్ చేయాలనుకుంటే నాకు ఉదయం ఆరు నుండి ఏడు మధ్యన ఫోన్ చేయండి, లేదా రాత్రి ఏ ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యన ఫోన్ చేసినట్లయితే మీకు నేను రిప్లై ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. కల్చర్స్ అన్నీ ఈ విధంగా తయారు చేసాం. ఈ మదర్ కల్చర్స్ ఫస్ట్ టైం ఇందులో చేసుకోవడం జరిగింది. వంద వంద లీటర్లు డాక్టర్ కిషన్ చంద్ర గారి ప్రోడక్ట్స్ ఇది. OWDC, NWDC కవచ్. ఇందులోకి వెళ్ళి ఒక ఐదు ఐదు లీటర్ తీసి పక్కన పెడుతున్నాం. ఫస్ట్ టైం తయారు చేసాము. వంద వంద లీటర్లలో ఈ బాటిల్స్ కలిపి మదర్ కల్చర్ తయారు చేసుకున్నాం. మదర్ కల్చర్ తయారు చేసుకున్న తర్వాత మొదటిసారిగా దీన్ని తీసుకొని ఒక ఐదు ఐదు లీటరు పక్కన పెడుతున్నాము. మళ్ళీ ఎప్పుడన్నా మనకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, అంటే రెగ్యులర్గా చేసుకునే కల్చర్ పాడైనప్పుడు ఈ కల్చర్ వాడుకోవచ్చు.
ఇది ఇందులో నింపిపెట్టిన కల్చర్ను కనీసం నెలకు ఒకసారి అందులో యాభై గ్రాముల బెల్లం కలుపుతూ ఉండాలి. అలా అయితే అది జీవాణువులు జీవంగా ఉంటాయి, సజీవంగా ఉంటాయి. దీన్ని మనం నీడలో లేదా ఎండ తగలని ప్లేస్లో దీన్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. TRICHO NPK. ముందుగా ఈ డ్రమ్లో ఉన్న మదర్ కల్చర్ బాగా కలపాలి. మదర్ కల్చర్ బాగా కలిపిన తర్వాత ఇందులోకి వెళ్ళి ద్రావణం తీసుకొని ఐదు లీటరు లేదా పది ఇరవై లీటర్ క్యాన్లలో దీన్ని స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం ఎన్ని సంవత్సరాలైనా దీన్ని మల్టిప్లై చేసుకోవచ్చు. డాక్టర్ కిషన్ చంద్ర చెప్పిన దాని ప్రకారంగా నెలకు ఒకసారి ఇందులో ఒక యాభై గ్రామ్ బెల్లం కలిపినట్లయితే అందులో ఉన్న బ్యాక్టీరియా సజీవంగా ఉంటుంది. డాక్టర్ కిషన్ చంద్ర చెప్పిన దాని ప్రకారంగా ప్రతిదీ కూడా పది లీటర్ల చొప్పున తీసుకొని అన్నీ మనం మిక్స్డ్ కల్చర్స్ తయారు చేయొచ్చని చెప్పాడు. మేము ఇప్పుడు అది చేస్తున్నాం. ఫస్ట్ మేము మదర్ కల్చర్స్ గురించి ఐదు ఐదు లీటర్ క్యాన్లో అన్నీ కూడా ప్రతిదీ ఐదు లీటర్ల చొప్పున కలెక్ట్ చేసాము. అంటే ఇరవై లీటర్ల క్యాన్లో కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. O W D C, N W D C, Kavach, TRICHO, N P K, BEAUVERIA, ఇది మిక్స్డ్ కల్చర్ చేస్తున్నాం ఇప్పుడు. ఇవన్నీ పోసిన తర్వాత మిగతా అంతా వాటర్ నింపేసి రెండు రెండు కిలోల బెల్లం కలుపుతాము. మనకు వారం రోజుల్లో మిక్స్డ్ కల్చర్ తయారవుతుంది. దీన్ని పైన స్ప్రే చేయొచ్చు, డ్రిప్ ద్వారా కూడా డైరెక్ట్ పంటలకు ఇచ్చుకోవచ్చు. ఈ మిక్స్డ్ కల్చర్ అనేది ఒక నాలుగు సార్ల వరకు మనం తయారు చేసుకోవచ్చు. ఆయన ఐదు సార్ల వరకు అని కూడా డాక్టర్ గారు చెప్పారు. మనం ఒక నాలుగు సార్లు దీన్ని మళ్ళీ మల్టిప్లై చేసుకుంటే ఒక నాలుగు సార్లు వాడి తర్వాత ఫ్రెష్గా మళ్ళీ మిక్స్డ్ కల్చర్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది.